Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ సాబుదానా పాయసం. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక నిమిషం నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని అదే కడాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును అందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసి అది కొంచెం ఉడకనివ్వండి ఒక 5 మినిట్స్. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. వేరే పక్క 1 లీటర్ వరకు పాలు పోసి ఒక గిన్నెలో బాగా మరిగించండి. చూడండి, ఇది ఉడికిపోయింది. ఒక 10 నిమిషాల పాలు ఇలా బాగా మరిగిన తర్వాత ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని అందులో వేసేయండి. ఇవి రెండు కలిసే వరకు బాగా కలుపుతూ సగ్గుబియ్యం అడుగంటకుండా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా ఇందులో వేసి బాగా కలపండి. నెక్స్ట్ మీ తీపికి తగ్గట్టు షుగర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్కి కొంచెం వెల్తగా వేసుకుంటున్నాను. మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్.
షుగర్ కరిగే వరకు ఇలా బాగా కలిపేసి నెక్స్ట్ ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోండి. స్వీట్ కదా ఇది, ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మరొక 5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే మన సొరకాయ సాబుదానా పాయసం రెడీ. ఇది ఇలానే ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దింపేస్తే చల్లబడిన తర్వాత చిక్కబడుతుంది ఫ్రెండ్స్. ఇంకా సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుంది టేస్ట్. మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends.